Hi friends, welcome to Nagendra vehicles. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా సేల్ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద చూపిస్తున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి వెహికల్కి సంబంధించిన ఫోటోలు, వీడియోలు, ఫుల్ డీటెయిల్స్ సెండ్ చేయండి. మన ఛానల్లో అనేక రకాల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు అమ్మకానికి tata magic ప్యాసింజర్ వెహికల్ తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2010. ఈ vehicle life tax vehicle. Friends, ఈ వెహికల్ కండిషన్ పరంగా మంచి కండిషన్లో ఈ వెహికల్ అయితే ఉందని చెప్తున్నారు. ఈ వెహికల్కి ప్రస్తుతానికి ఎలాంటి వర్క్ అయితే లేదు ఫ్రెండ్స్. టాపు, సీట్లు, అలాగే టింకరింగ్ వర్క్ అంతా కూడా చేయించుంది. టైర్స్ అయితే ఒక 40% అయితే టైర్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఈ వెహికల్కి ఇన్సూరెన్స్, ఫిట్నెస్ పేపర్లన్నీ కూడా 1 ఇయర్ వరకు ఫోర్స్లో ఉన్నాయని చెప్తున్నారు. ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి 1,55,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది ఫిక్స్ అమౌంట్ కాదు, మీరు వెహికల్ చూసుకొని రేట్ మాట్లాడుకోవచ్చు. ఈ వెహికల్ ఉన్న లొకేషన్ వచ్చేసి విజయనగరం డిస్టిక్ సాలూరు లోకల్లో ఈ వెహికల్ ఉంది ఫ్రెండ్స్. ఈ వెహికల్ ఎవరైనా తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఓనర్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్ కాల్ చేసి మాట్లాడండి. ఈ వెహికల్ సేల్ అయిపోతే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసివేయడం జరుగుతుంది. వెహికల్ అమ్ముడుపోయిందని రాయటం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వెహికల్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you friends.